హాయ్ అండి, welcome to Sai Krishna real estate. ఇప్పుడు మనం చూస్తున్నాము 201 గజంతో ఉన్న వెస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. ఇది వచ్చేసి ఓన్లీ 2 years old అండి, ఓన్ కన్స్ట్రక్షను. ఇంటి ముందు వచ్చేసి 33 ఫీట్ రోడ్డు ఉందండి. చూసుకుంటే 33 వెడల్పు, 55 లోతుతోనుంది. ఇది మెయిన్ రోడ్డు 60 ఫీట్ల రోడ్డుకి కేవలం థర్డ్ బిట్ మాత్రమే ఇది. లోపలికి వెళ్తున్నాం. ఇందులో మనకు 120 గజాల్లో కన్స్ట్రక్షన్ చేసి ఉంది. చూసుకుంటే ఇది సింగిల్ బెడ్రూమే అండి. ప్రజెంట్ వాళ్ళు 120 గజాల్లో కన్స్ట్రక్షన్ చేసుకున్నారు. ఇక్కడ లెఫ్ట్ సైడ్లో ఈశాన్యంలో మనకు బోర్ వేసి ఉంది. రైట్ సైడ్లో మనకు స్టెప్స్ ఇచ్చారు. స్టెప్స్ కింద వాష్రూమ్ ఉంది. ఇది మెయిన్ ఎంట్రన్స్ డోర్ అండి.
ఈ ఇంటి అడ్రస్ వరంగల్ రైల్వే స్టేషన్ నుండి 4.5 కిలోమీటర్ల దూరంలో గల గొర్రెకుంట కేక్ ఫ్యాక్టరీ నుండి ఎనుమాముల మార్కెట్కు వెళ్ళే దారిలో సుప్రియ కోల్డ్ స్టోరేజ్ ఉందండి.
లోపలికి వెళ్తే మనం చూసుకుంటే ఇది మెయిన్ ఎంట్రన్స్. ఇది బెడ్రూమ్ అండి. బెడ్రూమ్లో మనకు ఒక పెద్ద వాష్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది.
దానికి దగ్గరలో ఈ ఇల్లు అయితే మనకు కనిపిస్తుందండి.
అటాచ్డ్ వాష్రూమ్ ఉంది ఇందులో మనకు.
దయచేసి కస్టమర్లు గమనించండి, ఈ ఇంటికి బిల్డింగ్ పర్మిషన్ అయితే తీసుకోలేదండి, కానీ ఇప్పుడు మీరు తీసుకుంటే వస్తుందండి. దారిలో సుప్రియ కోల్డ్ స్టోరేజ్కి దగ్గరలో ఉందండి ఇది. ఈ ఇల్లు చాలా తక్కువలో ఇచ్చేస్తున్నారు. కేవలం 50 లక్షలు మాత్రమే చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్ కూడా ఉందండి. అలా అని చెప్పేసి హెవీ నెగోషియేషన్స్ అయితే లేవండి. 1 లక్ష 2 లక్షల వరకు తగ్గింపు చేయగలుగుతారు. అది కూడా మీరు పేమెంట్ చేసే విధానం బట్టి ఆ తగ్గింపు అనేది ఉంటుంది. కొంతమంది కస్టమర్లు 10 లక్షలు 5 లక్షలు తక్కువకు అడిగి మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నారు. దయచేసి కస్టమర్లు మాకు అలాంటి ఇబ్బంది కలగకుండా వ్యవహరించవలెను. అతి తక్కువ ధరలో మేము ఇవ్వడానికి మా వంతు ప్రయత్నం మేము చేస్తున్నాము. వరంగల్ మార్కెట్కు సంబంధించి దాదాపు తక్కువ రేట్లలో ఇవ్వడానికే మేము ఓనర్స్తో మాట్లాడి మీకు ఏర్పాటు చేస్తున్నాము. దయచేసి కస్టమర్లు ఎక్కువగా ఆలోచించకుండా ఈ ఇంటికి నిరభ్యంతరంగా వచ్చి కొనుక్కోవచ్చు. మీకు అన్ని వసతులు అయితే ఇందులో ఉన్నాయి. ఈ ఇల్లు కనుక మీకు నచ్చినట్టయితే వెంటనే స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి కాల్ చేయగలరు. అలాగే మా ఛానల్ కనుక మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. అలాగే మీ బంధువులకి, స్నేహితులకి అందరికీ షేర్ చేయండి.